అందరికీ నమస్కారం. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం.
ఈ భూమ్మీద మతాన్ని స్థాపించింది మనమే. మన అనుభవాలను ప్రతి ఒక్కరూ గ్రంథస్థం చెయ్యాలి. ఒక గొంగళి పురుగు సీతాకోక చిలుకలాగా ఎలా పరివర్తనం చెందుతుందో అలాగే ఓ సాధారణ స్థితిలో ఉన్న మానవుడు అద్భుతమైన నూతన స్థితిలోకి ఎలా మార్పు చెందుతున్నాడు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం అసలేం జరిగింది? దివ్యత్వాన్ని సాధించడానికి ఈ భూమండలానికి ఎలా వచ్చాం? మనం ఆధ్యాత్మికాన్వేషణకే ఈ భూమ్మీదకు వచ్చామని, ఈ భూమ్మీద మనం సంతోషంగా ఆనందంగా ఉండాలనే విషయాలను చర్చిస్తూనే చీకటి శక్తులకు మనం ఎలా దూరంగా ఉండాలి, మనం సృష్టికర్తలుగా ఎలా మారాలి, కొత్త విషయాల నుంచి శక్తిని స్వీకరించడానికి మనం ఏం చెయ్యాలి, అలాగే ఎనర్జీ పెరగాలంటే నగలు అవసరమా, బంగారంతో ఎనర్జీ పెరుగుతుందా, డిఎన్ఏ మార్పు ప్రభావం అనేది సంతానం మీద ఉంటుందా, మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా చేయాలి, ఆ కారణంగా మనకు కన్నీళ్లు ఎందుకొస్తాయి, దీనికి అసలు కారణం ఏంటి, కలలు నిజమవుతాయా లాంటి అనేక విషయాల మీద ఎక్కుపెట్టిన అక్షరాస్త్రమే the ascension.
నా పేరు రాధా జోస్యుల. ముందుగా మన ప్రియతమ గురువుగారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు. My dear friends, మనం అసెన్షన్ అనేటువంటి ఎంతో అద్భుతమైన గ్రంథంలోని జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. మరి ఈ గ్రంథంలోని ఈ జ్ఞానం ఎవరి ద్వారా మనకు అందజేయబడింది అంటే, టొబయాస్ అనేటువంటి ఉన్నతాత్మ ఆవల వైపు నుంచి చాన్లింగ్ ద్వారా జాఫ్రీ హాప్ అనేటువంటి ఒక అమెరికన్ వ్యక్తితో తను మనకి అందించడం జరిగింది. ఈ జ్ఞానాన్ని తెలుగులోకి మనకి గూడూరు వాస్తవ్యురాలైనటువంటి రేవతి మేడం గారు అందచేయడం జరిగింది. మరి ఇందులో మనం ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాము. ఇప్పుడు మనం గత ఎపిసోడ్లో ఏమి తెలుసుకున్నామో గుర్తు చేసుకుందామా? ఏడుగురు రైతుల కథ చెప్పడం జరిగింది. అందులో ఏడుగురు రైతులు కూడా కలిసికట్టుగా పంట వేసుకోవడం, వాళ్ళ వాళ్ళ పొలాల్లో ఆ పంటల్ని రకరకాల పంటలు వేసుకుని ఆ రకరకాల పంటల్ని ఒకేసారి పండించుకుని ఒకేసారి పంట కోసి అందరూ కలిసి ఒక నౌకలో ప్రాసెసింగ్ సెంటర్కి పంపించడం కలిసికట్టుగా చేస్తూ ఉండేవారు. ఇలా కలిసికట్టుగా చేస్తున్నప్పుడు వాళ్ళకి చాలా ఆనందం కలిగేది. అప్పుడు వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు, ఇలా మనం ఈ ప్రాసెసింగ్ సెంటర్కి ఎక్కడికో దూరంగా పంపించడం కాదు, మనం ఎప్పటికప్పుడు ప్రాసెసింగ్ మన దగ్గరే చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అనుకున్నారు. అనుకుని వాళ్ళు ఏడుగురు కలిసి చక్కటి హై పవర్ ఎనర్జీ ఉన్నటువంటి యంత్రాలను కొనుక్కుని ఆ యంత్రాలను పెట్టుకుని ఒక మిషనరీ ద్వారా వాళ్ళు ప్రాసెసింగ్ అనేది వాళ్ళే చేసుకోవడం మొదలుపెట్టారు. అలాగే వాళ్ళు టెక్నికల్గా కూడా కంప్యూటర్ నాలెడ్జ్ని కూడా తెలుసుకుని అసలు ఎలా ప్రాసెస్ చేయాలి, ఎలా విత్తనాలు నాటాలి, ఎలా మనం పంటను పండించుకోవాలి, ఏమేమి ఎరువులు వేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుంటూ అద్భుతమైనటువంటి పంటని ఒక వాళ్ళు ఏం చేసేవారంటే కొంత భాగంలో పంట వేసి ఆ పంట కోయడం అవగానే మళ్ళీ మిగిలిన భాగంలో మళ్ళీ కొంత పంట వేసేవారు. ఇదివరకు అలా కాకుండా మొత్తం పంట అంతా ఒకేసారి వేయడం, ఒకేసారి కోయడం ఇలా జరిగేదన్నమాట. దానివలన కొంత పంట ఏమో మార్కెట్కి వెళ్ళేది, కొంత పంట ఏమో ఫ్రీజ్ చేసి దాచాల్సి వచ్చేది. ఇప్పుడు అలా అవసరం లేకుండా ఎప్పటి పంట అప్పుడు మార్కెట్కి తరలించడానికి వీళ్ళకి అవకాశం ఏర్పడింది. ఇలా ఈ రకంగా వీళ్ళు ఎంతో లబ్ధి పొందడానికి అవకాశం ఇది. కానీ వాళ్ళు కొత్తగా ఏ ఏవైతే యంత్రాలు మొదలుపెట్టారో, ఏదైతే టెక్నాలజీని వాడుతున్నారో ఆ సమయంలో మాత్రం వాళ్ళకి కొంచెం గగురుపాటు వచ్చింది. మనం చేయగలుగుతామా, మనం వదిలేద్దామా, పాత పద్ధతులనే పాటిద్దామా అని అనుకున్నారు వాళ్ళు. కానీ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఆశతోటి ముందుకు సాగడం ద్వారా మనం చేయగలమనేటువంటి సామర్థ్యం ఉంది అనేటువంటి నమ్మకం ద్వారా, భరోసా ద్వారా దాంట్లో విజయాన్ని పొందడం జరిగింది. అసలు ఇదంతా ఎందుకు, ఈ ఏడుగురు రైతులు కాదు ఎందుకని జాఫ్రీ హాప్ అడిగితే, అప్పుడు ఇది ఆహా భాష అనేది లేదా ప్రజ్ఞాత్మతో మాట్లాడడం అనేది లేదా మన దివ్యత్వాన్ని మనలోకి ప్రవేశించడానికి అవకాశం కల్పించడానికి మనం ఒప్పుకోవడం అనేది ఇవన్నీ కూడా గుర్తు చేయడం కోసం మీకు ఈ ఏడుగురు రైతుల గురించి చెప్పడం జరిగింది. అందుకని మనం ఎప్పుడైతే పాతవి కాకుండా ఇప్పుడు కొత్తది ఏదైతే వచ్చిందో దానికి మార్పుకి హారత అనేది ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు ఇంకా అద్భుతంగా మనం ముందుకు వెళ్ళగలుగుతాము అని టొబయాస్ చెప్పడం జరిగిందనమాట. అలాగే ఆహా భాషను మనం ఏడు రకాల ఇంద్రియాల ద్వారా మనం తీసుకుంటాము అని చెప్తున్నారు. ఏమిటి ఆ ఏడు ఇంద్రియాలు అంటే, శ్రవణేంద్రియము అంటే మన ఈ వింటున్నాం కదా, చెవుల ద్వారా వింటూ ఉంటాం కదా. ఆ చెవుల ద్వారా వినేటప్పుడు మనం ఏదైనా ఒక వ్యక్తి ఒక మాట మాట్లాడేటప్పుడు ఒకప్పుడు మనం ఒకలా అర్థం చేసుకుంటే ఇప్పుడు ఆ వ్యక్తి మాట్లాడే మాటకి మాటకి మధ్యలో ఒక ఎనర్జీని కూడా మనం చూడగలుగుతున్నాం. అంటే అప్పటికి ఇప్పటికీ చాలా చేంజ్ కనిపిస్తోంది మనలో కదా. అదే ఆహా భాషతో మనం మాట్లాడుతూ ఉండడము అంటే. అంటే ఆహా భాష చెవుల ద్వారా కూడా మన చెవుల ద్వారా కూడా పనిచేస్తుంది, మనకు ఒక కొత్త రకపు ఎనర్జీని అక్కడ కనిపించేలా చేస్తుంది. అలాగే మరి మన కళ్ళ ద్వారా కూడా, మన దృష్టి ద్వారా కూడా, అంటే గ్రా మన చక్షురింద్రియం అంటారు దాన్ని, ఆ చక్షురింద్రియం ద్వారా కూడా మనం తెలుసుకోగలుగుతాం అన్నమాట. ఏంటి చక్షురింద్రియం ద్వారా అంటే మన కళ్ళు ఒకప్పుడు చూసే దృష్టికోణం వేరుగా ఉండేది, ఇప్పుడు చూసే దృష్టికోణం వేరుగా ఉందన్నమాట. అలాగా మనం మార్చుకో మార్చుకుంటున్నాము మన యొక్క పంధాని అని తెలియచేయడం జరిగింది. అంటే ఆహా భాష కళ్ళ ద్వారా కూడా మనకి పనిచేస్తోంది అని తెలియచేశారు. అయితే ఇప్పుడు కొత్త అంతఃప్రేరణ కోసం నాలుక కూడా మనకి పనిచేస్తుంది. అలాగే దాని గురించి ఇప్పుడు చెప్పుకుందాం మనం. ఇప్పటి వరకు ఈ గతం గురించి, గత ఎపిసోడ్ గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు జిహ్వేంద్రియం, ఈ నాలుక అనేది మనకి ఆహా భాషని ఎలా తెలియచేస్తుంది అనేది చెప్పుకుందాం. ఆహా భాష మనం రుచి చూసే జిహ్వేంద్రియం ఏదైతే ఉందో దాని ద్వారా కూడా వస్తుందిటండి. అలా వచ్చినప్పుడు మనలో ఒక కొత్త మెరుగైన స్థాయి, తీర్పు, వివేకం అన్నీ వస్తాయట.
అప్పుడు అంటే ఒక అవగాహన ఏర్పడిపోతుంది అనమాట మనలో. విషయాలు మంచిగానో చెడుగానో నల్లగానో తెల్లగానో ఏదో ఒక తీర్పు కోసం గబుక్కుని వెళ్ళిపోం మనం. దేనికోసం మనం తీర్పులకు వెళ్ళిపోవడం అనేది జరగదు. అందుకని మన రుచి ద్వారా మన తెలివి ద్వారా వస్తూ ఉంటుంది. అప్పుడు విషయాల పట్ల కొత్త రకం తెలివితేటలు కలిగి మనం అవగాహన వాస్తవంలోకి మనం వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఆహా భాష మన స్పర్శేంద్రియం ద్వారా కూడా మనకి వస్తుంది. అంటే మన చర్మంలో ఉన్న నరాల కొసలకు మనం అలవాటు పడి ఉన్నాం. భౌతికమైన స్పర్శకు మనం, శరీర స్పర్శకు మనం అలవాటు పడి ఉన్నాం అన్నమాట. కానీ ఆహా భాష ఆ ఇంద్రియం ద్వారా కూడా వ్యక్తమవుతోంది. అంటే గతంలో ఎన్నడూ లేనంత శక్తివంతంగా పనులు చేయగలుగుతాం మనం. చేతులతో చేసే హీలింగు, చర్మంతో చేసే వచ్చేటువంటి ఫీలింగు, అంటే స్పర్శ, ఇవన్నీ కూడా అన్నమాట. అంటే ఒకప్పుడు మనలో ఉన్నటువంటి స్థితి కన్నా ఇప్పుడు ఈ అంతఃప్రేరణ, అవగాహన మనలో జరిగినప్పుడు ఏదో కీడు జరగబోతోందన్న శంక లాంటివి ఇలాంటివన్నీ కూడా మన స్పర్శ ద్వారా మన చర్మం ద్వారా కూడా వస్తూ ఉంటాయి. ఆహా భాష మనకి ఇప్పుడున్న మానవ ఇంద్రియాలన్నింటి ద్వారా వస్తుంది. అది పుడుతుంది, మనం ఉపయోగిస్తున్న దాటి గుండా అది పువ్వులాగా విచ్చుకుంటోంది. కానీ అది మన వినికిడికి, మన చూపుకి, వాసనకి, రుచికి, స్పర్శకి ఒక కొత్త కోణాన్ని మనం మనకు అందిస్తుంది అనమాట. కానీ ఈ భాష బయటికి వచ్చే కొద్దీ ఈలోగా ఏం జరుగుతుంది మనకి అంటే, ఈ మానవ ఇంద్రియాల్లో ప్రతి ఒక్క దానిలో మార్పు జరుగుతోంది, రూపాంతరీకరణ జరుగుతోంది. మనకి ఏడుగురు రైతుల కథ చెప్పారు కదా, రూపాంతరీకరణ జరిగిందని. ఇక్కడ ఈ ఏడు ఇంద్రియాల గురించి కూడా మనకి అలాగే తెలియచేస్తున్నారనమాట. మనలో ఒకప్పుడు ఉన్నటువంటి వినికిడి శక్తి కానీ, అంటే ఒక విన్నప్పుడు అప్పుడు జరిగే అవగాహన కానీ, చూసినప్పుడు అవగాహన కానీ, లేకపోతే మన నాలుక రుచి చూసినప్పుడు అవగాహన కానీ, లేకపోతే ఈ చర్మంతో స్పర్శించినప్పుడు అవగాహన కానీ, ఇవన్నీ కూడా ఒకప్పటిలాగా లేవు ఇప్పుడు మనలో, ఇప్పుడు మారుతూ వస్తున్నాయి అని చెప్తున్నారనమాట. ఆ నలుగురు రైతులు కూడా సహకార కేంద్రం నుంచి విడి ఆ విడిపోయిన యంత్రాలు, విడివిడి యంత్రాలు కొనుక్కోవడం వాళ్ళు చేసి ఇంట్రానెట్ సిస్టమ్ పెట్టుకుని ఎలా మారిపోయారో అలాగ మనకు కూడా మార్పులు జరుగుతున్నాయని చెప్తున్నారు. మొదట్లో వాళ్ళకి అది సులభంగా అనిపించలేదు, సమస్యలు ఎదురయ్యాయి. అప్పుడు అందులో నుంచి మనం బయటకు వెళ్ళిపోదామా, మళ్ళీ పాతకాలపు దాంట్లోకి వెళ్ళిపోదామా అని వాళ్ళు ఎదురు చూశారనమాట. ఆహా భాష మన స్పర్శేంద్రియం ద్వారా కూడా వస్తుంది. అంటే మన చర్మంలో ఉన్న నరాల కొసలకు మనం అలవాటు పడి ఉన్నాం. ఈ భౌతికమైన స్పర్శకు, శరీర స్పర్శకు మనం అలవాటు పడి ఉన్నాం. కానీ ఈ ఆహా భాష ఆ ఇంద్రియం ద్వారా కూడా వ్యక్తమవుతోంది మనకి. గతంలో ఎన్నడూ లేనంత శక్తివంతంగా పనులు చేయగలుగుతాం ఇంకా మనం, ఈ ఆహా భాష మనలో ఉంది కాబట్టి. చేతులతో చేసే హీలింగు, చర్మంతో వచ్చే ఫీలింగు, స్పర్శ ఇలాంటివన్నమాట. ఇవన్నీ కూడా మనలో ఒక రకమైన అంతఃప్రేరణ, అవగాహన మనలో ఏర్పడుతుంది. మనకు ఒకవేళ ఏదైనా కీడు జరగబోతోంది అనుకోండి, ఏదైనా ఆ సందేహం మనకి వచ్చేస్తుంది స్పర్శ ద్వారా. మనల్ని ఎవరైనా స్పర్శించినప్పుడు అది కీడు కోసం మనం స్పర్శించారా, మంచి కోసం స్పర్శించారా అనేది స్పర్శించడం ద్వారా మనకు అవగాహన ఏర్పడిపోతుంది. ఆహా భాష మనకి ఇప్పుడున్న మానవ ఇంద్రియాలన్నింటి ద్వారా కూడా వస్తోంది. అంటే ఏదో ఒక చోటు నుంచి కాదు.
అది పుడుతోంది, మనం ఉపయోగిస్తున్న వాటి గుండా అది పువ్వులా విచ్చుకుంటోంది ఆహా భాష. కానీ అది మన వినికిడికి, మన చూపుకి, మన వాసనకి, మన రుచికి, మన స్పర్శకి ఒక కొత్త కోణాన్ని కలుపుతోంది. అది వీటన్నింటికి ఒక కొత్త డైమెన్షన్ని కలుపుతోంది అది. కానీ ఈ భాష బయటకు వచ్చే కొద్దీ ఈలోగా ఏం జరుగుతోందంటే మన మానవ ఇంద్రియాల్లో ప్రతి ఒక్క దానిలో మార్పు, రూపాంతరీకరణ వస్తుందన్నమాట మనలో. అంటే మా అంతకుముందు దానికి ఇప్పటిదానికి చాలా మార్పులు వస్తున్నాయి మనకి. మనం ఇందాక కూడా రైతుల విషయంలో కూడా చెప్పుకున్నాం కదా, ఒకప్పుడు వాళ్ళు బయటికి ప్రాసెసింగ్ పంపించేవాళ్ళు, అప్పుడు టెక్నాలజీ వాళ్ళకి తెలియదు. తర్వాత టెక్నాలజీ నేర్చుకున్నారు వాళ్ళు, ప్రాసెసింగ్కి బయటికి పంపించకుండా వాళ్ళే వాళ్ళు చక్కటి యంత్రాలు కొనుక్కుని వాళ్ళకి వాళ్ళే ప్రాసెసింగ్ చేసుకుని ఆనందాన్ని పొందారు. అలాగే మనం కూడా కొత్తవి వచ్చినప్పుడు, కొత్త విషయాలు తెలుసుకున్నప్పుడు ఆ కొత్త విషయాల ద్వారా మనం ఎంతో జ్ఞానాన్ని పొందుతూ ఉంటాము. అందుకని ఆ భాష నుంచి బయటకు వచ్చే కొద్దీ ఈలోగా ఏం జరుగుతుందంటే మన మానవ ఇంద్రియాల్లో ప్రతి ఒక్క దానిలో రూపాంతరీకరణ జరుగుతుందన్నమాట. ఆ నలుగురు రైతులు సహకార కేంద్రం నుంచి విడి యంత్రాలు కొనుక్కుని ఇంట్రానెట్ సిస్టమ్ పెట్టుకున్న తర్వాత ఎలా మారిపోయారో అలాగనమాట. మొదట్లో వాళ్ళకి అది సులభంగా అనిపించలేదు, సమస్యలు ఎదురయ్యాయి వాళ్ళకు కూడా. ఒక్కోసారి యంత్రాలు పాడైపోయేవి, కొత్త పద్ధతిలోనే పనులు జరుపుకుంటూ ఉండేవారు వాళ్ళు. ఇలా ఉంటే బాగుండేది, పాత పద్ధతే బాగుంది మనకి, కొత్త పద్ధతిలో మనకి కష్టంగా ఉంది అనుకునేవారు వాళ్ళు. కానీ ఆ చేస్తున్నది కొత్త పద్ధతి అయినా పాత పద్ధతి బాగుందని ఆలోచించుకునేవారు అనమాట. ఇంకా ఇలాంటి పనులు ఎందుకు మొదలు పెట్టామా అని వాళ్ళలో వాళ్ళు కూడా ఘర్షణలు కూడా పడేవారు. మనం సాగుతున్న ఈ ప్రాసెస్లో మన చూపు ఎన్నడూ లేనంత ఘోరంగా తయారయ్యే రోజులు ఉండబోతాయి. ఇంకా దానికి కొంత కారణం వృద్ధాప్యము అని అంటారు కొంతమంది. ఎప్పుడూ లేనంతగా మన చూపులో స్పష్టత తగ్గి మందగించేసరికి మనకి చూపుకి ఏం జరుగుతుందో అర్థం కాక మన స్పిరిట్ని శపిస్తాం. ఏంటయ్యా స్పిరిట్, దేవుడా ఇలా చేసావేంటి అని అడుగుతాం అనమాట. టొబయాస్ని శపిస్తాము, భగవంతుని కూడా శపిస్తున్నాం అనమాట మనం. మన చూపు మార్పుకు గురి అవుతోంది అంటే ఆ మార్పులు అవసరం, ఇక్కడ రూపాంతరీకరణ జరుగుతోంది, ఇది సహజ ప్రక్రియ. అందుకని మన శరీరంలో ఏదైనా ఒక అవయవం సరిగా పనిచేయటం లేదు అంటే ఏదో రూపాంతరీకరణ జరుగుతోంది అని మనం అర్థం చేసుకోవాలి. మనకు వినికిడి బాగా తగ్గిపోవచ్చు కొన్ని రోజుల పాటు, ఏంటి ఏంటి అని వినటానికి కూడా మనం ఇబ్బంది పడవచ్చు. లేదా మన వినికిడి పట్ల మనకి ఇబ్బంది అనిపించి అవతల వాళ్ళని మళ్ళీ మళ్ళీ చెప్పు అంటే బాగోదేమో అని అడగడానికి కూడా ఇష్టపడకపోవచ్చు. నేను ముసలాన్ని అయిపోతున్నాను, వినికిడి సరిగ్గా ఉండట్లేదు అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ వయసు వల్ల కాదు అది జరుగుతోంది, మన శ్రవణేంద్రియాలు మార్పు చెందుతోంది, రూపాంతరీకరణ చెందుతోంది అన్నమాట. దానివల్ల మనం లోపల నుంచి ఇతరుల నుంచి ఆహా భాషను వినగలుగుతాం. ఒక రూపాంతరీకరణ ప్రక్రియ జరుగుతోంది మనలో. ఒకానొక పీరియడ్లో కొన్ని శబ్దాలు, కొన్ని ఫ్రీక్వెన్సీలు మనకు వినపడమేమో, కానీ దాని గురించి కూడా దిగులు పడకండి అని చెప్తున్నారు టొబయాస్. అది కేవలం మార్పు మాత్రమే. మీకు ఏమైనా వినిపించకపోయినా కూడా అందరికీ మాకు వినిపించే మీకు వినిపించిందంటే మీరేం కంగారు పడకండి, మీలో ఒక మార్పు జరుగుతోంది, రూపాంతరీకరణ జరుగుతోంది అని చెప్తున్నారు. మనం మానవులుగా మారినప్పటి నుంచి మనతో పాటు వస్తూ ఉన్నటువంటి ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో మార్పు జరుగుతోంది అని చెప్తున్నారు. మనలో చాలామంది వాళ్ళ ముక్కు పనిచేయటం లేదని అనుకుంటారు. దాదాపు అసలు ఆ ఇంద్రియమే లేనట్లుగా అనిపిస్తుంది. అంటే వాసన చూడలేకపోతారు వాళ్ళు, వాసన తెలియట్లేదు అంటారు. కానీ అప్పుడప్పుడు మాత్రం మనకేదో వేరే వాసన వస్తున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. అదేమిటో గుర్తుపట్టాలని మనం ప్రయత్నిస్తూ ఉంటాం, అది మన వల్ల కాదు. ఆ వాసన చాలా అసాధారణంగా ఉంటుందన్నమాట. కానీ బాగా తెలిసిందే అయి ఉంటుంది. అయితే అది ఎక్కడి నుంచి వస్తుందో మనం గుర్తుపట్టలేం. మన ఘ్రాణేంద్రియం అంతఃప్రేరణ జాగృతం అవుతోంది అనేది మనం అర్థం చేసుకోవాలి ఆ సమయంలో. అది జాగృతం అవుతున్నప్పుడు వాసన చూసే మన పాత ఇంద్రియం నిద్రాణమైనట్లు అయిపోతుంది. అదంతా బాగా పనిచేస్తున్నట్లు అనిపించదనమాట. కానీ అది అలా ఉండడానికి కారణం మన మార్పు ప్రక్రియకు లోను కావటమే. మనందరం కూడా మార్పు ప్రక్రియకు లోను కావడం వల్లనే ఆ ఇంద్రియం పనిచేసే తీరు తగ్గిపోయి అప్పుడు మనం గొప్ప దివ్యేంద్రియాన్ని మనం పొందుతూ ఉంటాం అన్నమాట. ఇదే విధంగా రుచి చూసే ఇంద్రియం నాలుక కూడా అది మారుతోంది. తిండి ఎందుకంత ఘోరంగా ఉందో, ఎందుకు రుచి లేకుండా పోతుందో అని మనం అనుకుంటూ ఉంటాం. మన నాలుక మీద ఉండే రుచి బుడిపెలు ఆహా భాష తమలో నుంచి వ్యక్తం కావటం కోసం మారుతున్నాయి అనేది అర్థం చేసుకోవాలి. ఆహా భాష అద్వితీయమైనది, చాలా చోట్ల నుంచి అది కనపడుతోంది. మనం ఇంట్రానెట్, ఇంటర్నెట్ ద్వారా అద్వితీయమైనటువంటి విచిత్రమైనటువంటి చాలా చోట్ల నుంచి అవి బయటపడుతూ ఉంటాయి, మనలో ఉన్నటువంటి ఆహా భాషకు సంబంధించినటువంటి ఆలోచనలు అవన్నీ కూడా. ఇక మన చర్మం విషయానికి వస్తే మనం మళ్ళీ పెద్ద మనుషులు కాబోవటం లేదు. మన శరీరంలో అన్ని అవయవాల కంటే చాలా పెద్దది చర్మం. దాని మీద వచ్చే రాషస్సు, జిలలు, ఎండినట్లు ఉండడం, మన చర్మ సమస్యలు అన్నీ కూడా మన స్పర్శేంద్రియం అది కూడా మారిపోతుంది కాబట్టి, రూపాంతరీకరణ చెందుతూ చెందుతోంది కాబట్టి మన శరీరంలోని ప్రతి నరం చివరి నుంచి ఆహా భాష పాడుతోంది గట్టిగా. దాని ప్రభావం కొంతకాలం పాటు తప్పక మన చర్మం మీద ఉంటుంది అని చెప్తున్నారు ఇక్కడ. దానికోసం దిగ దిగాలు పడాల్సిన అవసరం లేదు మీరు అని చెప్తున్నారు టోబయాస్. మనం డాక్టర్ దగ్గరికి పరిగెత్తామనుకోండి, అప్పుడు వాళ్ళు మన పరిస్థితి అర్థం కాదు వాళ్ళకి. కవులద్రా కూడా అలాగే పరిగెట్టేవారట, ఆయనకేదో తేడా వస్తే చాలు డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోయేవారట. డాక్టర్లు ఇచ్చిన ఆయింట్మెంట్లు ఒళ్ళంతా పూసుకోవద్దు, అలా పూసుకుంటే మన ద్వారా బయటకు వస్తున్న కొత్త సెన్సిటివిటీని మనం రానియకుండా ఆటంకపరుస్తున్నట్లు అవుతుంది అని చెప్తున్నారు. మన చర్మానికి జరుగుతున్న ఇలాంటివన్నీ త్వరలోనే బ్యాలెన్స్ అయిపోతాయి. రైతులకు వాళ్ళ ఇంట్రానెట్, వాళ్ళ పరికరాలు బ్యాలెన్స్ అయినట్లుగా వాళ్ళు ముందు కొత్తగా ఫీల్ అయ్యారు రైతులు, తర్వాత అలవాటు పడిపోయి బ్యాలెన్స్ అయిపోయారు కదా, అలా బ్యాలెన్స్ అయినట్లుగా మార్పు పూర్తిగా రావడానికి కొంత సమయం పడుతుంది, అంతే, కంగారు పడద్దు అని చెప్తున్నారు. ఆ రైతులు ధనాన్ని, ఉత్పత్తిని నష్టపోయిన రోజులు ఉన్నాయి కదా కొన్ని రోజులు, కొన్ని రోజుల పాటు వాళ్ళ మనం అనారోగ్యం పాలు కూడా కావచ్చు, మన చర్మానికి కొన్ని రోజులు జల పుట్టచ్చు, మనం ముసలివాళ్ళం అయిపోతున్నామేమో, శక్తి ఉడిగిపోతుందేమో అని ఒక్కసారి అనిపించవచ్చు. కానీ ఆహా భాష మన లోపల నుంచి వస్తోంది, మన ఇంద్రియాల ద్వారా వస్తోంది అనేది గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నారు. ఇక ఆరవ ఇంద్రియం ఏంటంటే మన సైన్స్ దాన్ని ఎందుకు గుర్తించలేదు అని టొబయాస్ వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారనమాట. ఎమోషన్ ఇంద్రియం ఉందిటండి మనకి, అది ఆరో ఇంద్రియంట. ఇది కూడా ఒక ఇంద్రియమే. అది మన భౌతిక ఇంద్రియాల కంటే భిన్నంగా ఉంటుంది. అది కా చాలా ముఖ్యమైన ఇంద్రియం మనకి. ఈ ఇంద్రియం కూడా మారుతుందిట. ఆహా భాష మన ఎమోషన్ల ద్వారా బయటకు వ్యక్తమవుతోంది. అది అలా వ్యక్తమయ్యే కొద్దీ మనలో కొత్త అవగాహనలు, కొత్త తీవ్ర వాంఛ ఏర్పడుతూ ఉంటాయి. ఈలోగా మనలో చాలా విలపించవచ్చు, మనం చాలా విలపించవచ్చు అంటే చాలా బాధపడచ్చు. మనం ఎందుకు ఏడుస్తున్నామో మనకే అర్థం కాదు. ఒక్కోసారి మన ఎమోషన్లు చాలా ఎక్కువగా ఉంటాయి, ఒక్కోసారి చాలా డౌన్లో ఉంటాయి. ఆహా భాష ఎమోషన్ అనబడే ఆ అభౌతిక ఇంద్రియం ద్వారా వస్తుంది అన్నమాట మనకి. అది అర్థం చేసుకోవాలి. అది వచ్చేటప్పుడు మన పట్ల, ఇతరుల పట్ల మనలో చాలా సానుభూతి ఏర్పడుతుంది. అంటే మనం ఎందుకు ఇలా ఉంటున్నాం అనేది మనకు అర్థమవుతుంది, దాన్ని అంగీకరించగలుగుతాం. అలాగే ఇతరులు మనతో అలా ఎందుకు ఉంటున్నారు అనేది కూడా మనకు అర్థమవుతూ ఉంటుంది. తర్వాత బుద్ధి, ఏడో ఇంద్రియం ఏంటంటే బుద్ధి లేదా మెదడు అనే ఇంద్రియం. మన సైన్స్ వర్గాల పదజాలం ప్రకారం దీన్ని ఇంద్రియము అని పిలవలేదు, కానీ అది మన ఏడవ మానవ ఇంద్రియము. ఏది? బుద్ధి లేదా మెదడు, దాన్ని ఏడవ ఇంద్రియం అంటున్నారు ఇక్కడ. మనిషి మెదడు సమాచారాన్ని తీసుకొస్తుంది. మనిషి యొక్క మెదడు ఏం చేస్తుంది? సమాచారాన్ని తీసుకొస్తుంది, సమాచారాన్ని నిక్షిప్తం చేస్తుంది. సమాచారంలో నిజానిజాలు, మంచి చెడ్డలు తరచి చూస్తూ ఉంటుంది. అది సులువైందే కానీ విలువైందే కానీ మెదడు ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే అది చాలా ప్రధానంగా విలువైందే. ఆ మంచి చెడ్డలు, నిజానిజాలు చూడడము అవన్నీ కూడా విలువైనవే. కానీ మెదడు ప్రధాన ఉద్దేశం ఏంటంటే అది సమాచారాన్ని వర్గీకరించి తీర్పునిస్తుంది అనమాట. ఇది సరైంది, సరికాంది అని తీర్పులు ఇస్తుంది. తప్పో ఒప్పో నిర్ణయిస్తూ ఉంటుంది. మనం కుడివైపుకి వెళ్ళాలో ఎడమవైపుకి వెళ్ళాలో నిర్ణయిస్తుంది. పాత అనుభవాలను వర్గీకరించి ఇప్పుడు మన జీవితంలో ఏం జరుగుతోందో దానికి సంబంధించిన నిర్ణయాలు మనం తీసుకోవడానికి మనకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుందన్నమాట. మైండ్ అంటే ఈ బుర్ర అనేది చాలా విలువైన మానవ ఇంద్రియం. అది చేయగలిగిన పనితో అంటే దానిలో దానికి ఉన్న సామర్థ్యంతో పోలిస్తే కనుక అది పని చేస్తున్న తీరు చాలా పరిమితంగా ఉంటుంది. కాబట్టే ఒక్కోసారి అది బాధగా ఉంటుంది. దాని సామర్థ్యం ఏంటంటే దానికి తెలివితేటలు ఉండడం కాదు, మూడు వేల ఐదు వందల ఇరవై రెండు సంవత్సరాల క్రితం జరిగిన చారిత్రక వాస్తవాలను గుర్తు చేసుకోగలగడం కాదు, అది మనిషికి మెదడుకు ఉండే గొప్పతనం. అంటే ఎప్పుడో అక్కర్లేని విషయాలు గుర్తుపెట్టుకోవడం కాదు, సమాచారాన్ని తేవడానికి, తెచ్చాక దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో నిర్ణయించడానికి చాలా చక్కని అద్భుతమైన ఇంద్రియం ఇది. మనం ఏదైనా ఒక సమాచారం తెచ్చుకున్నప్పుడు ఆ సమాచారాన్ని ఎలా మనం ఉపయోగించుకోవాలి అనేటువంటి తెలియచేసే ఇంద్రియం అన్నమాట. మెదడు ద్వారా వస్తూ ఆహా భాషను మన జీవితంలో ఒక కొత్త రూపంలో జ్ఞానము, అవగాహన తీసుకొస్తుంది.
అందుకని ఇది ఆహా భాష ఇలా వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే మన మెదడు ద్వారా ఒక కొత్త రూపంలో జ్ఞానము, ఒక కొత్త రూపంలో అవగాహన మనలో ఏర్పడుతూ ఉంటాయి. అంతకుముందు ఉన్నటువంటి అవగాహన వేరు, అంతకుముందు ఉన్న జ్ఞానం వేరు, ఇప్పుడు మనకు కొత్త రూపంలో వస్తూ ఉంటాయి. రైతులకు ఉండిన కేంద్రం మెదడు లాంటిది. వాళ్ళందరూ కలిసి ఒక కేంద్రం పెట్టుకున్నారు కదా, అది మెదడు లాంటిది. అది ఒక ఇంద్రియమైన కేంద్రాన్ని నడిపి పనులు చూసుకునే వ్యక్తి కూడా ఒక రైతే. అయినా కూడా మన మానవ ఇంద్రియాలన్నీ మన మెదడుకి కనెక్ట్ అయి ఉన్నాయి. మిగిలిన మన ఇంద్రియాలన్నీ అంటే ఫీలింగ్కు, స్పర్శకు, రుచికి, చూపుకి సంబంధించిన ఇంద్రియాలన్నీ కూడా మన మెదడు అనే ఇంద్రియాలకు కనెక్ట్ అయి ఉన్నాయి. అంతే కదా. మన మెదడుకి ఈ కళ్ళు, ముక్కు, చెవులు, నోరు అన్నీ కూడా కనెక్ట్ అయి ఉన్నాయి కదా. కానీ ఇప్పుడు మన ఏడు ఇంద్రియాలు ఆహా భాషతో తమ సొంత ప్రాసెసింగ్ కేంద్రాన్ని ఏర్పరచుకుంటున్నాయి. కొత్త దివ్య ఎనర్జీలో సమాచారాన్ని మెదడు ద్వారా ప్రాసెస్ చేయనవసరం లేదు. ఇప్పుడు ఇంకా వాళ్ళు కేంద్రానికి పంపించాల్సిన అవసరం లేకుండా వాళ్ళ యొక్క ఎనర్జీని, దివ్య ఎనర్జీని మెదడు ద్వారా ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేకుండా ఇంద్రియాలు వేటికవే కేంద్రాన్ని ఏర్పరచుకుంటున్నాయట. ఎందుకంటే ఆహా భాష ద్వారా ఆహా భాషని వాటిలో నుంచి రానివ్వడం ద్వారా వాటి ప్రాసెసింగ్ అవే చేసేసుకుంటున్నాయి అన్నమాట. విషయ సమాచారాన్ని మన జీవితంలోకి తెచ్చుకునే లోపల ముందుగా మెదడుకి రవాణా చేయాల్సిన అవసరం లేదు. అందుకని మెదడుకి వెళ్లాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఎన్ని మార్పులు జరుగుతున్నాయో చూడండి మనలోనే. దివ్య ఎనర్జీలో మన ప్రతి ఇంద్రియానికి తనదైన తెలివితేటలు ఉంటాయి. టొబయాస్ వాళ్లకు ఆ పదాన్ని ఉపయోగించడం ఇష్టం లేదు. వాటికి తమదైన బాధ్యత, స్పందన ఉంటాయి. ఆహా భాషలో ఉండగా మనం సమాచారాన్ని తిరిగి మెదడు ద్వారా పంపం. మనం మన కళ్ళ ద్వారా ఏదైనా చూస్తే అది మెదడులోకి వెళ్ళి ఆ మెదడు ద్వారా పంపాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ఆ కళ్ళ ద్వారానే మనం అవగాహన చేసుకునే స్థితి మనకు వచ్చేస్తుందన్నమాట. ఎందుకంటే ఆహా భాషకి అంత దివ్యత్వతో కూడినటువంటి ఎనర్జీ అది ఆహా భాష అనేది. మెదడుకి ఇలాంటివి ఇష్టం ఉండదు. ఇక మీదట సమాచారం మెదడుతో పని లేకుండా స్వతంత్రంగా వస్తుంది. వినికిడి ద్వారా, ఎరుక ద్వారా, చూపు ద్వారా, అంతర్దృష్టి ద్వారా, వాసన ద్వారా, అంతఃప్రేరణ ద్వారా, రుచి ద్వారా, వివేకం ద్వారా, స్పర్శ ద్వారా, సెన్సిటివ్ ద్వారా కూడా మనకి సమాచారం అంతా వస్తూ ఉంటుంది. అందుకని మనం మెదడునే ఉపయోగించాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఆహా భాష ఇప్పుడు మనకున్న ఏడు ఇంద్రియాల ద్వారా పనిచేస్తుందని అర్థం చేసుకోవాలి. అంటే ఆహా భాష ఒక్క మెదడుకి చేరి అక్కడి నుంచి కాకుండా మన ఏడు ఇంద్రియాల్లో నుంచి పనిచేస్తుంది. కాకపోతే ఇప్పుడు అది తనంతట తాను స్వతంత్రంగా పనిచేస్తుంది. అలాగని అవి విడిపోయి లేవు, అన్నీ ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయన్నమాట. ఆహా భాషను ఉపయోగించే స్పర్శ జ్ఞానం ద్వారా మనం ఒక అనుభవాన్ని పొందినప్పుడు వాటన్నింటికీ అర్థమైపోతుంది ఆ విషయం. అన్ని ఇతర ఇంద్రియాలు ఎరుకలోనే ఉంటాయి. సరైన సమయంలో అవి సహాయం చేయడానికి కూడా రావచ్చు మనకి.
వినికిడి అనుభవం కలుగుతున్నప్పుడు ఆ వినికిడి ఇంద్రియం చాలా శక్తివంతంగా పనిచేయడం కోసం మిగిలిన ఇంద్రియాలు కూడా తమ ఉత్పత్తిని పరిమితం చేసేసుకోవచ్చు. అంటే ఒకదానికొకటి ఒకదానికొకటి అవి సపోర్ట్ చేసుకుంటూనే ఉంటాయి. అప్పుడు మన ధ్యాసంతా వినికిడి మీద ఉండి చూడడం అంతగా ఉండదు. ఎందుకంటే అక్కడ వ్యవహారం వినికిడితో మాత్రమే ఉంది కాబట్టి. అంటే ఏది దేంతో పనుందో అదే పని చేస్తూ ఉంటుంది, మిగిలినవి కొంచెం తగ్గించుకుంటాయి అన్నమాట. కాబట్టి ఒకవేళ వినడము చూడటము కూడా ముఖ్యమైనది అనుకోండి అక్కడ, అప్పుడు ఆ రెండు ఇంద్రియాలు మాత్రమే బాగా పనిచేస్తూ ఉంటాయి. మిగిలిన ఇంద్రియాలు తమ పనిని తగ్గించుకుంటాయి ఆ కాసేపు. ఒక అలా ఒకదానికొకటి బ్యాలెన్స్ చేసుకుంటూ పనిచేస్తాయి అన్నమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కనెక్ట్ అయి ఉన్న ఉన్నాయి కదా మరి అవన్నీ కూడా ఏడు కూడా కనెక్ట్ అయి ఉన్నాయి. అందుకని ఆ ఏడు ఒకదానికొకటి సపోర్ట్ చేసుకుంటూ ఏది ముఖ్యంగా అవసరమో దాన్నే పనిచేసినిస్తూ మిగిలినవి కొంచెం తగ్గించుకుంటాయి అన్నమాట. అవి ఇంట్రానెట్తో కలిసి పనిచేస్తూ ఉంటాయి. అంతర్గతంగా వాటికంటూ ఒక కేంద్ర ప్రాసెసరు ఉండరు, స్వతంత్రంగా ఉండి కూడా కలిసి పనిచేస్తూ ఉంటాయన్నమాట అవి. న్యూ ఎనర్జీలో ఉన్న అన్ని పనిముట్లలోకెల్లా మొట్టమొదటి చాలా మూలమైన చాలా శక్తివంతమైన పనిముట్టు ఈ ఆహా భాష. మనకి న్యూ ఎనర్జీ పనిముట్లు ఎన్నో చెప్పారు ఇంతకుముందు. అందులో ఈ ఆహా భాష ఎంతో అద్భుతమైనది, ఎంతో అవసరమైనది మనకి, అది ఎంతో గొప్ప శక్తివంతమైన పనిముట్టు అని చెప్తున్నారు. ఒకరోజు మన దగ్గరికి స్టూడెంట్స్ వస్తారు. అంటే వాళ్ళు జ్ఞానం తెలుసుకోవడానికో లేకపోతే సమస్యలను పోగొట్టుకోవడానికో వాళ్ళు పొందేటువంటి అనుభవాలను మనతో పంచుకోవడానికో స్టూడెంట్స్ వస్తారు. మనం వాళ్ళ ఎదుట కూర్చుంటాం, వాళ్ళని వాళ్ళు అర్థం చేసుకోవడానికి మనం సహాయం చేస్తూ ఉంటాం, ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ ఆహా భాషతో ఈ దివ్యత్వంతో వాళ్ళు ఆడుకోవడానికి ప్రయత్నించడంలో మనం సహాయం అందిస్తాం. ఎందుకంటే మనం ముందు తెలుసుకున్నాం కాబట్టి. వాళ్ళు ఎప్పటి ఏడింద్రియాలు గుండా అది వస్తుందని మనం వాళ్ళకి వివరించి చెప్పగలుగుతాం. అంతకుముందు వాళ్ళు చూడలేకపోయిన దాన్ని మనం ఇప్పుడు చూడగల శక్తి, అంతకుముందు వినలేకపోయిన దాన్ని ఇప్పుడు వినగలిగే శక్తిని, మనం భౌతిక స్పర్శకు అతీతమైన దాన్ని ఫీల్ అవ్వటం, అలాగే మరి రుచి వాసనలు ఇవన్నీ కూడా తెలుసుకోవటం, వీటన్ని వీటన్నిటిని కూడా వాళ్ళు అర్థం చేసుకోవడం మనలో మనం ఎంతో సహాయం చేస్తామన్నమాట ఆ స్టూడెంట్స్కి. ఇది చాలా ముఖ్యమైన పనిముట్టు. ఇది ఆడుకోవడం కొనసాగించాలి, ఆహా భాషతో ఆడుకోవాలి అని చెప్తున్నారు టొబయాస్. అంతేగాని దాని గురించి సీరియస్గా ఏమీ ఆలోచించకండి, దీంతో మీరు ఆడుకోవాలి అని చెప్తున్నారు. స్పర్శతో ఆడుకోవాలి, వినికిడితో ఆడుకోవాలి, చూపుతో ఆడుకోవాలి, వాటన్నిటితో ఆడుకోవాలి. వాటి ద్వారా దాన్ని బయటికి రానివ్వాలి మనం. ఆ చూపుతో, స్పర్శతో, వినికిడితో మనం దాన్ని ఆహా భాషను బయటికి రానివ్వాలి. దీంతో మనం ఆడుకుంటూ ఉండాలి. అది ఎక్కడ లోపలికి వస్తుందో అర్థం చేసుకోవాలి మనం. ఎప్పుడైతే అది లోపలికి వస్తుందో దాన్ని మనం అర్థం చేసుకుని దానితో కలిసి పనిచేయాలి, మనం దాంతో గడపాలి. అక్కడ మనం తప్పొప్పులు లేవు, ఇంకా ఎవరు పుస్తకం రాయలేదు కాబట్టి దాంతో ఆడుకోవాలి మనం. ఈ ఆహా భాష అనేది, ఈ దివ్య భాష మెదడు గుండానే వస్తుంది. కానీ ఇక్కడ మెదడు అనేది ఒక ఇంద్రియంగా మాత్రమే పనిచేస్తుంది. మనం ఎలాంటి తప్పొప్పులు, ఎంత ఎలాంటి తీర్పులు ఇవ్వదన్నమాట అక్కడ ఆ మెదడు. తను ఏదో బుద్ధి బుద్ధిని ప్రేరేపించి ఇది మంచిది, ఇది ఒప్పు, ఇది తప్పు అని మెదడు అక్కడ తీర్పులు ఇవ్వదు. బోలెడు సమాచారాన్ని ఇక నిక్షిప్తం చేసుకోవాల్సిన పని దానికి ఉండదు ఇంకా. ఎందుకంటే దేనికదే వాటికవే చేసుకుంటున్నాయి, వాటికవే కేంద్రాన్ని పెట్టుకున్నాయి. వర్తమానంలో అన్ని విషయాలు సరైన విధంగా మన దగ్గరకు వస్తాయి. వాళ్ళకిప్పుడు ఇక సరుకును దాచి భద్రపరచాల్సినటువంటి అవసరం లేదు. అవసరాన్ని బట్టి అప్పటికప్పుడు అన్నీ అవే చూసుకుంటూ ఉంటాయన్నమాట. ఆహా ఇంద్రియాలతో పనిచేయాలి. ఆహా భాష అనేది ఇంద్రియాలతో పనిచేస్తూ ఉంటుంది. ఆడుకోవాలి దాన్ని, దాని ద్వారా మనం బయటికి రానివ్వాలి, మన ఇంద్రియాల ద్వారా బయటికి రానివ్వాలి. ఆ కొత్త భాషకు మనల్ని సవరించడానికి, మన భౌతిక శరీరంలో మార్పులు తేవడానికి కూడా మనం అనుమతినివ్వాలి. అది శక్తివంతమైనది. ఆ శక్తివంతమైనటువంటి ఆ ఎనర్జీని మనం తీసుకోవాలి. ఇవాళ ఇక్కడికి వచ్చిన సంగీతకారులు కూడా ఆహా భాష తమ పనిలోకి ప్రయోగిస్తున్నారు. అంటే ఎవరైతే సంగీతకారులు ఉన్నారో వాళ్ళు కూడా ఆహా భాషను ఉపయోగించుకుంటున్నారట. అంటే ఆ శ్రవణేంద్రియాల ద్వారా మనం వింటుంటే కూడా ఆహా భాషను మనం తెలుసుకోగలుగుతాము. వారి వాక్కు ద్వారా, వాళ్ళ జిహ్వ ద్వారా వాళ్ళు మనకి ప్రసరింపచేస్తున్నారు. తమ దివ్య ప్రకంపనని తమ పనిలోకి ప్రయోగిస్తున్నారు. అది బయటకు వస్తుంది. మనం దాన్ని వినికిడి ద్వారా, మన ఫీలింగ్ ద్వారా, మన మెదడు ద్వారా, మన కళ్ళ ద్వారా కొంతవరకు మనం తెలుసుకోగలుగుతున్నాం. ఆ సంగీతకారులు వాళ్ళ లోపలికి అన్ని స్థాయిల్లోకి, అంటే తమ మెదడు ద్వారా, ఫీలింగ్స్ ద్వారా, వినికిడి ద్వారా, ఇంద్రియాల ద్వారా, తమ స్పర్శ ద్వారా ఆ సంగీతాన్ని మనకి వినిపిస్తున్నారు. అంటే వాళ్ళ అన్ని ఇంద్రియాల ద్వారా మనకి ఆహా భాషను మనకి అందజేస్తున్నారు అనమాట. అందుకే సంగీతంతో ధ్యానం అంటారు పత్రిసారు. మనం ఎప్పుడైతే సంగీతంతో ధ్యానం చేస్తామో ఆ ఎనర్జీస్ అన్నీ మనం తీసుకుంటాం అనమాట. ఆహా భాషకు సంబంధించిన ఎనర్జీస్ అన్నీ ఇద్దరూ కలిసి ఆహా భాషను ఉపయోగించడానికి ఇది ఒక ఉదాహరణ. ఏంటంటే ఇద్దరు కలిసి ఒక సంగీతం పాడినప్పుడు ఆ సంగీతం ద్వారా మనకి ఎంతో ఎనర్జీ వస్తూ ఉంటుంది. తమ సామర్థ్యంతో సృష్టించిన దాన్ని వాళ్ళు మనతో పంచుకుంటున్నారు. మనం మన లోపల దాన్ని వినగలుగుతున్నాం. ఏదైతే వస్తుందో అది మనం వినగలుగుతాం. అక్కడ వాళ్ళు పాడుతున్నారు, ఇక్కడ మనం వినగలుగుతున్నాం. అంటే ఈ రెండిటి ద్వారా వచ్చేటువంటి ఈ భాష ఇద్దరిలో కూడా ఎనర్జీని సృష్టిస్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత దాన్ని నెమరు వేసుకుని విన్నప్పుడు ఆహా భాషలో ఉండి వినాలి మనము. అంటే మనం ఈ స్థితిలో, ఈ ఎనర్జీ స్థితిలో, ఈ దివ్య స్థితిలో ఆ దివ్యత్వం మనలోనే ఉంది, ఆ దివ్య కేంద్రం మనలోనే ఉంది అనే స్థితిలో దాన్ని మనం వింటూ ఉండాలి. మన ఇంద్రియాలకు అతీతంగా, అంటే చెవులకు మెదడుకు అతీతంగా దాన్ని మనం వినాలన్నమాట. మన కొత్త ఆహా భాషను భద్రపరచాల్సిన పని లేదు. మన దివ్య ఎనర్జీని చలికాలం దాటే వరకు భద్రపరచాల్సిన పని లేదు. ఎందుకంటే ఆ ఏడుగురు రైతులు అలాగే కొంతకాలం దాచాల్సి వచ్చేది, కొంతకాలం కొన్ని కొంత సరుకు దాచాల్సి వచ్చేది, కొంత సరుకును ఫ్రీజ్ చేయాల్సి వచ్చేది, కొంత సరుకును మార్కెట్కి పంపించాల్సి వచ్చేది. ఇవన్నీ మనం చేయాల్సిన అవసరం లేదు. మనం దాన్ని రిలీజ్ చేసేసుకోవాలి. అది వర్తమానంలోనే జరుగుతుంది. మనలో సమాచారాన్ని కొన్ మనం ఇలా చేస్తూ ఉన్నప్పుడు మనకి భయం అనిపించవచ్చు వర్తమానంలో ఉన్నప్పుడు. కానీ బోలెడు సమాచారం, ఎమోషన్స్ను, డబ్బును, వస్తువులను అన్నింటిని దాచుకోవడానికి అలవాటు పడున్నాం కదా మనం. అందుకని ఇక్కడ ఏది కూడా మనం దాచుకోవాల్సిన అవసరం లేదు. అన్నీ కూడా మనకి మనంగా అప్పటికప్పుడు వర్తమానంలో ఉండి వర్తమానంలో దాని గురించిన అను అవగాహన మనం చేసుకుంటూ ఆహా భాషను ఉపయోగించుకుంటూ మన దివ్యత్వంతో మనం ఆడుకోవడం అనేది ఎలాగా, దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలన్నది ఇక్కడ ఎంతో అద్భుతంగా మనకి టొబయాస్ సార్ చెప్పారు. మరి టొబయాస్కి మనం ధన్యవాదాలు తెలియచేసుకుందాం. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగించుకుందాం. అందరికీ ధన్యవాదాలు.